ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఏం చేయబోతున్నారు? వాళ్ళ యొక్క తదుపరి కార్యాచరణ ఏంటి? అసలు ఇంత సైలెంట్గా సచివాలయ ఉద్యోగులు ఎందుకున్నారు? నిజంగానే సైలెంట్గా ఉన్నారా, లేదంటే ఈ సైలెన్స్ వెనుక ఏదైనా బలమైన వైలెన్స్ ఉందా? ఆ డౌట్ మీకు వస్తుందా? వస్తే గనక ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఆలోచనలను కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. కంటెంట్ మీకు నచ్చితే, వాస్తవం అనిపిస్తే ens live ఛానల్ విశాఖపట్నంలో నిర్మించబోయే ens live స్టూడియోకి మీ వంతుగా ఇతోధికంగా మంచి మనసుతో చేయూతను అందించండి. ఇది రిక్వెస్ట్ మాత్రమే. మీకు చేయూతను అందించలేకపోతే వదిలిపెట్టేయండి, వీడియోను మాత్రం చూడండి. వీడియో యొక్క సమాచారాన్ని వినియోగించుకొని మీ అభివృద్ధికి, మీ యొక్క సమస్యల పోరాటానికి, మీ డిమాండ్ల సాధనకు సద్వినియోగం చేసుకోండి. ఇక ల్యాక్ చేయకుండా విషయంలోకి వచ్చేద్దాం. ఏంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చాలా సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు? ఈ డిస్కషన్ వెనుక ఏం మర్మం దాగి ఉంది అనే చర్చ ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాల్లోనూ మారుమోగిపోతుందండి. ఎందుకు మారుమోగిపోతుంది? ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగులకు కొంతమందికి పదోన్నతులు ఇస్తే మరికొంతమందికి పదోన్నతులు ఇవ్వలేదు. ఆ పదోన్నతులు ఇచ్చిన వారికి కూడా ఏ రకంగా పదోన్నతులు ఇస్తున్నారు? సీనియారిటీ జాబితా, మెరిట్ జాబితా ప్రకారం పదోన్నతులు ఇస్తున్నారు. ఆ పదోన్నతులు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగులకి కూడా నేటికి కూడా సర్వీస్ రూల్స్ లేవు. ప్రమోషన్ ఛానల్ ఏ రకంగా ఉంటుందనేది కూడా అందులో ఎక్కడా మెన్షన్ చేయలేదు. అంతేకాదు, ప్రమోషన్ ఇచ్చిన తర్వాత ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్, నేషనల్ ఇంక్రిమెంట్ కూడా జత చేయలేదు. వారికి వచ్చే జీతంలో పే స్కేల్ ఎన్హాన్స్మెంట్ కూడా కాలేదు. మరి అలాంటప్పుడు ఉద్యోగులకు వచ్చే ప్రయోజనం ఏంటి? ఈ ప్రయోజనం కోల్పోతున్న ఉద్యోగులు తమ డిమాండ్లను, తమ సమస్యను ఏ రకంగా పరిష్కరించుకోబోతున్నారు అనే విషయంలో సరికొత్త అంశం ఇప్పుడు తెరపైకి వచ్చింది. అదే న్యాయ పోరాటం. డాక్టర్ అంబేద్కర్ మహానుభావుడు చెప్తున్నట్టుగా పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. అంతేకాదు, పోరాడితేనే సమస్యల పరిష్కారానికి మార్గం కనిపిస్తుంది. నిజంగా ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా కళ్ళు తెరుచుకొని డాక్టర్ అంబేద్కర్ మహానుభావుడు చెప్పినట్టుగా రాజ్యాంగాన్ని స్మరించుకుంటూ డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగ ప్రస్థానంలో డెబ్బై ఐదో సంవత్సరంలో డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పడిన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరూ కూడా ఇప్పుడు న్యాయ పోరాటానికి దిగబోతున్నారు. ఎస్, చాలామంది అనుకోవచ్చు, ఏ మేమెక్కడ న్యాయ పోరాటానికి దిగుతున్నామండి, ఈ విషయాలన్నీ మీరే చెప్తున్నారు అనుకోవచ్చు. కానీ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అన్ని ప్రభుత్వ శాఖల్లోనూ అంటే ఇన్బిల్ట్ గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగులందరూ కూడా తమ పోరాటానికి సంబంధించి న్యాయ పోరాటం దిశగా మనం పయనిస్తే తప్ప మనం కోల్పోయిన ప్రయోజనాలన్నీ కూడా తెచ్చుకోలేము అని చెప్పి ఒక పెద్ద చర్చకు తెరలేపారు. ఇప్పుడు ఆ చర్చలో అన్ని యూనియన్ల నాయకులు, అన్ని యూనియన్లకు సంబంధించిన ప్రతినిధులు, ఆయా ప్రభుత్వ శాఖల ఉద్యోగులు అందరూ కూడా పాల్గొని వారి వారి ఆలోచనలన్నీ కూడా ఆ యొక్క గ్రూప్ చాట్లలోనూ వీళ్ళు పెట్టుకున్న ప్రత్యేకమైన మీటింగుల్లోనూ వీళ్ళు కలుస్తున్న గ్రూప్ డిస్కషన్లోనూ కలయికల్లోనూ ఇదే చర్చకు వస్తోంది. చర్చకు ఎందుకు వస్తుంది? ఆర్టికల్ త్రీ జీరో నైన్ విషయాన్ని ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live channel తెర మీదకి తీసుకొచ్చింది. అందులోని రూల్ ట్వంటీ ఎయిట్ ఆధారంగా పదోన్నతులు వస్తాయనే విషయాన్ని కూడా రాజ్యాంగబద్ధంగా తీసుకోవచ్చనే విషయాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చింది. అంతేకాదు, రామబాణం లాంటి ఆర్టికల్ సిక్స్టీన్ కూడా తెర మీద తీసుకొచ్చింది. ఆర్టికల్ సిక్స్టీన్ ప్రభుత్వ ఉద్యోగుల్లో సమానత్వపు హక్కు, దాని ద్వారా కూడా మనం పోయిన ప్రయోజనాలన్నీ కూడా పొందవచ్చు. ఇలా పొందడానికి రీసెంట్గానే కొంతమంది రిటైర్డ్ ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వంపై వేసిన కేసులో భారీగా విజయం సాధించి కోర్టు ప్రభుత్వానికి మొట్టికాయలు వేసేలా తీర్పు ఇచ్చిన అంశాన్ని కూడా తెర మీదకి తీసుకురావడంతో సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఇప్పుడు మేల్కొన్నారండి. అందరూ అంటే సమ్ ఆఫ్ the people, కొంతమంది. ఆ కొంతమంది ఎవరండి? మాకు ఉద్యోగం కావాలి, పోయిన ప్రయోజనాలన్నీ మేము వెనక్కి తెచ్చుకోవాలి, ఇకపై ఏ ప్రయోజనాన్ని మేము నష్టపోకూడదు అనుకున్న ఉద్యోగులందరూ కూడా న్యాయ పోరాటం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆ అడుగులు వేయడానికంటే ముందు గవర్నర్ని కలిసే ప్రయత్నం చేస్తున్నారు. దానికోసం అన్ని రకాలుగా మెయిల్స్, అడ్రస్లు అన్నీ కూడా కనుక్కొని గవర్నర్కు అర్జీ పెట్టడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఈ మేరకు కొంతమంది ఉద్యోగులు కూడా తమ యొక్క ఆలోచనలను మాకు తెలియజేశారు. అంతేకాదు, తమ యొక్క ప్రభుత్వ శాఖల యొక్క సిబ్బంది సమస్యలు ఏ రకంగా ఉన్నాయి, మా యొక్క ప్రభుత్వ శాఖలో పదోన్నతులు ఏ విధంగా ఉన్నాయి, సర్వీస్ రూల్స్ ఏ విధంగా ఉన్నాయి అనే అంశాన్ని కూడా మీరు తెర మీదకి తీసుకువస్తే ఆ విషయాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పి కూడా మాకు రిక్వెస్ట్ ఫోన్ కాల్స్, మెసేజ్లు, వాట్సాప్ చాటింగ్ల ద్వారా కూడా సచివాలయ ఉద్యోగులు, కొంతమంది నాయకులు కూడా మా దృష్టికి విషయాన్ని తీసుకొచ్చారు.
ఇప్పుడు మా న్యాయ నిపుణుల బృందం కూడా దానిపై ప్రత్యేకంగా అధ్యయనం చేస్తుంది. ఉద్యోగులకు సంబంధించి ఏ అంశం విషయంలో కోర్టులో పిల్లు వేస్తే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి మేలు జరుగుతుంది, ఇప్పటి వరకు వారికి జన్యాయం జరిగిన అన్యాయం ఏ కోణంలో జరిగింది, వాళ్ళ ప్రభుత్వ శాఖలు గత డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లో ఉన్నాయా లేదా, ఉంటే అప్పుడు ఆ డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లో పదోన్నతులు, సర్వీస్ రూల్స్, నేషనల్ ఇంక్రిమెంట్లు, పీఆర్సీ బెనిఫిట్లు ఏ రకంగా ఇచ్చారు, ఆ డిపార్ట్మెంట్లో స్టార్టింగ్ పోస్టింగ్ ఏంటి, ఎండింగ్ పోస్టింగ్ ఏంటి, స్టార్టింగ్ పోస్టింగ్ నుంచి ఎండింగ్ పోస్టింగ్ వరకు ప్రమోషన్ ఛానల్ ఏ విధంగా ఉంది, ప్రమోషన్ ఇచ్చినప్పుడు సచివాలయ ఉద్యోగులు సర్వీస్ రెగ్యులైజేషన్ అయినప్పుడు నేషనల్ ఇంక్రిమెంట్లు ఎలా ఇచ్చారు, తర్వాత పదోన్నతి కల్పించినప్పుడు నేషనల్ ఇంక్రిమెంట్ ఎలా ఇచ్చారు, ఈ మధ్యకాలంలో పీఆర్సీ బెనిఫిట్లు ఇచ్చినప్పుడు పీఆర్సీ బెనిఫిట్లు ఏ విధంగా ఇచ్చారు, ఐఆర్ ఏ విధంగా ఇచ్చారు అనే అంశాలని కూడా ఇప్పటి వరకు మా న్యాయ నిపుణుల బృందం కూడా పూర్తి స్థాయిలో క్యాలిక్యులేషన్ చేసి గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసుకోవడం కోసం డాక్యుమెంటేషన్ చేసే ప్రయత్నంలో ఉంది. ఇది ఎందుకుందండి? మేము తీసుకువచ్చిన రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ఆధారంగా రాజ్యాంగం ఏర్పడి రాజ్యాంగం భారతదేశంలో అమలు అయి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పడిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల యొక్క సమస్యలు కూడా స్వర్ణోత్సవాల వేళ ఉద్యోగులకు ప్రయోజనాలు అందించడం కోసం వారి యొక్క డిమాండ్లు, వారి యొక్క సమస్యల పరిష్కారం న్యాయస్థానం ద్వారా తీర్చుకోవడం ద్వారా మాత్రమే మేము సిద్ధించుకోగలమని ఉద్యోగులు పడుతున్న శ్రమను, ఆందోళనను, బాధను గుర్తించి వాళ్ళ యొక్క సమస్యలను పసిగట్టి మాత్రమే ఈ యొక్క గ్రౌండ్ లెవెల్ నెట్వర్క్ను, గ్రౌండ్ లెవెల్ రియాలిటీని చేయించడం కోసం ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live channel ఒక అడుగు ముందుకేసి వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న వీళ్ళకి ఆర్టికల్ త్రీ జీరో నైన్ ఎలా ఉపయోగపడుతుంది, అందులో రూల్ ఈ ఈని ఉపయోగించి సచివాలయ ఉద్యోగులపై ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రభుత్వ శాఖల సిబ్బందిపై సస్పెన్షన్లు వేశారు, ఎంతమందికి జీతాలు ఆపేశారు, తర్వాత రూల్ ఈతో సస్పెండ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను ఉటంకిస్తూ సస్పెండ్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అదే రూల్ ట్వంటీ ఎయిట్ వినియోగించి ఎందుకు పదోన్నతులు కల్పించడం లేదు? ఒకవేళ పదోన్నతులు కల్పిస్తే ఎలా కల్పిస్తున్నారు? పదోన్నతులు కల్పించినప్పుడు ఏ రాష్ట్ర ప్రభుత్వంలోనే ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగికైనా ఖచ్చితంగా ఒక ఇంక్రిమెంట్, నేషనల్ ఇంక్రిమెంట్ యాడ్ చేస్తారు. అంటే పదోన్నతి వచ్చినట్టుగా దానికి సూచిక. ఆ పదోన్నతి ఎలా వస్తుందండి? నేషనల్ ఇంక్రిమెంట్ యాడ్ చేయడం ద్వారా ఉద్యోగి యొక్క పే స్కేల్ రివైజ్ అవుతుంది, అంటే పే స్కేల్ పెరుగుతుంది.
పే స్కేల్ పెరగని ప్రయోజనం, పే స్కేల్ పెరగని ప్రమోషను, పే స్కేల్ ఎన్హాన్స్మెంట్ అవని అవకాశం ఉద్యోగులకు వచ్చినా రాకపోయినా ఒకటే. ఇప్పుడు అదే అంశాన్ని, అదే సాంకేతిక అంశాన్ని ఉద్యోగులందరూ కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. సార్, ఇక్కడ మేము ఇంచుమించుగా పదహారు పంతొమ్మిది డిపార్ట్మెంట్ల ఉద్యోగులు సిబ్బంది ఉన్నాము. అందులో కొంతమందికి అంటే ఇన్ సర్వీస్ కింద ఏఎన్ఎంలకు ట్రైనింగ్ ఇచ్చి స్టాఫ్ నర్సులుగా, అసిస్టెంట్ స్టాఫ్ నర్సులుగా పదోన్నతి కల్పించారు, అగ్రికల్చర్లో కల్పించారు, హార్టికల్చర్లో కల్పించారు, తర్వాత పంచాయతీరాజ్లోని గ్రేడ్ ఫైవ్ సెక్రటరీలను గ్రేడ్ ఫోర్ సెక్రటరీలుగా నియమించారు. కానీ మహిళా పోలీసులకి నేటికి డిపార్ట్మెంట్ లేదండి. వాళ్ళకి డిపార్ట్మెంట్ అలాట్మెంట్ కూడా లేదు, అందరూ గాలిలో ఉన్నారని మహిళా పోలీసులు. ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి మాకు ఇప్పటికి కూడా సర్వీస్ రూల్స్ లేవు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు. వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు అసలు మాకు అసలు మమ్మల్ని ఏ డిపార్ట్మెంట్లో ఉంచుతారో కూడా తెలియని పరిస్థితి అయిపోయిందని వాళ్ళు. ఎంఏయుడి డిపార్ట్మెంట్లో ప్లానింగ్ అసిస్టెంట్లు మా చేత అదనంగా విధులు నిర్వర్తించుకొని అదనంగా సర్వీసులు చేయించుకొని మాకు రావాల్సిన పదోన్నతుల విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫైలు ముందుకి రెండు ఫైళ్ళు వెనక్కి నడుపుతుందని, ఇలా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లోని ఉద్యోగులందరూ కూడా అంతర్మదనం పడుతూ మేము ఇప్పటివరకు చేసిన పోరాటం ఒక ఎత్తు అయితే ఇకపై న్యాయ పోరాటం చేస్తే తప్ప మా సమస్యల పరిష్కారం కావు. దానికి article three zero nine rule number twenty eight మాకు ఎంత ఉపయోగపడతాయో దానికంటే ఎక్కువగా రామబాణం లాంటి ఆర్టికల్ సిక్స్టీన్ కూడా మాకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అలాంటి ఆర్టికల్స్ను, అలాంటి విషయాన్ని తెర మీద తీసుకొచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి వాళ్ళ ఆనందం వ్యక్తం చేస్తూనే మేము ఏ రకంగా న్యాయ పోరాటం చేస్తే బాగుంటుందనే దాని దానికి సంబంధించి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ నెట్వర్క్లో న్యాయ నిపుణులతో కూడా చర్చలు జరుపుతున్నారు. ఇటు ఈఎన్ఎస్ దినపత్రిక, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ, ఈరోజు దినపత్రిక ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ కూడా సంయుక్తంగా కూడా న్యాయపరమైన అంశాలను ఉద్యోగులపై ఇబ్బందులు లేకుండా చేయడం కోసం కూడా దానిపై సమీక్షలు నిర్వహిస్తుంది. ఇటీవల కాలంలో అంటే గతం కరెక్ట్గా రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు హైకోర్టు న్యాయవాది, సుప్రీంకోర్టు న్యాయవాది, వైజాగ్లో senior advocate and V S N E N S E N S national news agency నుంచి, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ నుంచి నేను గూగుల్ మీట్ ద్వారా సుమారు మూడు గంటల పాటు చర్చించి పాత కేసులపై పరిశోధనలు చేశాం. ఇటీవల కాలంలో ఆర్టికల్ సిక్స్టీన్పై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై ఎవరు కేసు వేశారు, రిటైర్డ్ ఉద్యోగులు వేసిన కేసులో తీర్పు ఎలా వచ్చింది అనే సంబంధించిన అంశాలను కూడా పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాతే మేము వీడియో చేశాం. వీడియో చేసిన తర్వాత ఉద్యోగుల మనసులో ఉన్న మాట బయటకు వచ్చింది. అప్పటికే వీళ్ళంతా కూడా సమాలోచనలు చేస్తున్నారు. ప్రతి ఆదివారం మీటింగులు, అవకాశం వచ్చినప్పుడల్లా గూగుల్ మీట్లు, లేదంటే మనకి జూమ్ మీటింగుల ద్వారా ఉద్యోగులందరూ కూడా వారి వారి సమస్యలను, వారి వారి అంశాలను, వారి వారి డిమాండ్లను కూడా వాళ్ళలో వాళ్ళు పరిష్కరించుకొని, వాళ్ళలో వాళ్ళు చర్చించుకొని వాళ్ళ యొక్క ఏకీవ సమానత్వాన్ని ఒకే మాటపై తీసుకురావాలనే భావనను మెల్లమెల్లగా మెట్టు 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 పేర్చుకుంటూ కూడా వస్తున్నారు. అలా రావడానికి గల కారణం కూడా ఒకటే, ఆరున్నరేళ్లుగా ఉద్యోగులు కోల్పోయిన ప్రయోజనాలే. అలాంటి ప్రయోజనాలు మళ్ళీ మళ్ళీ కోల్పోకుండా ఉండాలంటే మాకు న్యాయ పోరాటం ఒక్కటే మార్గం అని చెప్పి రాజ్యాంగం అమలు అయిన అయ్యి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా అదే డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మంచి నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు వాళ్ళ అడుగులన్నీ కూడా న్యాయ పోరాటం దిశగా పయనిస్తున్నాయి. అయితే ఇక్కడ చాలామంది, కొంతమంది ఇద్దరు ఉద్యోగులు కోర్టులో కేసు వేద్దామంటే పది మంది ఉద్యోగులు వెనక్కి లాగుతున్నారు. ఎందుకు వెనక్కి లాగుతున్నారు? కోర్టులో కేసులు వేస్తే రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని టార్గెట్ చేస్తుంది, టార్గెట్ చేస్తే మాకు రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోతాయి? న్యాయ పోరాటం అనేది ప్రభుత్వం మనకి కల్పించిన, రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ఆధారంగా కూడా మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు, మనం పోరాడాలి. పోరాటానికి ఏది మనకు వేదిక? కోర్టులే వేదిక. ఇదే రాజ్యాంగంలోని అంశాలను ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేదో, అమలు చేయని విషయాన్ని కోర్టుల ద్వారా, న్యాయం ద్వారా, న్యాయస్థానాల ద్వారా మనం ప్రశ్నిస్తున్నప్పుడు అది తప్పు చేసినట్టు ఎలా అవుతుంది? అలా తప్పు చేశారని చెప్పి ఏదో కారణంతో ఉద్యోగులపై సస్పెన్షన్లు కానీ టార్గెట్ కానీ చేస్తే సదరు ఉద్యోగులపై కూడా న్యాయ న్యాయస్థానం నుంచి చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా ఐఏఎస్లకి, ఐపీఎస్లకి బాగా తెలుసు కనుక వీళ్ళు వాట్సాప్ గ్రూపుల్లోంచి బయటకు వచ్చినంత ఈజీగా కోర్టులో కూడా కేసులు వేస్తే ఇబ్బంది పడతామనే ఒకే ఒక కారణంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పది మంది మంత్రులతో కూడిన క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తే, వేసి నెల రోజులు అవుతున్నా కూడా క్యాబినెట్ సబ్ కమిటీ ఏం చేస్తుంది, ఎలా చేయబోతుందనే అంశాన్ని ఇప్పటికొచ్చి ఒక్క మంత్రి కూడా ప్రెస్ మీట్ ద్వారా కానీ, లేదంటే పత్రికా ముఖం ద్వారా కానీ, లేదంటే మీడియా ముఖం ద్వారా కానీ చెప్పకపోవడంతో ఉద్యోగుల్లో ఆందోళన పెరిగిపోయి, ఇక మనం ప్రభుత్వం కనుక మనం అన్యాయం చేస్తే వెంటనే మన తక్షణ కర్తవ్యం న్యాయస్థానాలను ఆశ్రయించడమే అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. నిజంగా ఈ విషయం చాలామందికి తెలియకపోయినా గ్రౌండ్ లెవెల్లో రిపోర్టింగ్ చేస్తున్న మాకు పక్కాగా సమాచారం అంది ఈ వీడియో చేస్తున్నాం. ఈ విషయంలో ఎవరికైనా అన్యాయం జరిగినా, ఎవరి మీదైనా ప్రభుత్వం రూల్ పొజిషన్కి వ్యతిరేకంగా యాక్షన్ తీసుకున్న, వేధింపులకు గురి చేసిన వాళ్ళ పక్షాన కూడా మేము పోరాడతామని కూడా మీకు తెలియజేస్తున్నాం, భరోసా ఇస్తున్నాం. మీరు ఎవరూ భయపడాల్సిన పని లేదు. హక్కుల సాధన కోసం ఒకటి వాక్ స్వతంత్ర హక్కు, రెండు పీడనాన్ని నిరోధించే హక్కు, మూడు న్యాయ పోరాట హక్కు. న్యాయస్థానాల ద్వారా మనం పోరాడితే తప్ప సమస్యలు పరిష్కారం కావు అని ఆ డాక్టర్ అంబేద్కర్ మహానుభావుడు సూచించిన అంశంలోకి ఇప్పుడిప్పుడుగా వస్తున్న గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులందరూ కూడా విజయం సాధించాలని, అంతకంటే ముందు రాష్ట్ర ప్రభుత్వమే మీ మీ ఉద్యోగాలను, మీ డిమాండ్లను, మీ సమస్యలను సుమోటోగా పరిష్కరించాలని కూడా మేము ఆశిస్తున్నాం. మరొక వీడియోతో మీ ముందుకు మళ్ళీ రాబోతున్నాను. అంతవరకు stay tuned to E N S live channel. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సుమారు లక్ష ఇరవై వేల మంది సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి రండి. వచ్చి మీ యొక్క సమస్యలను నేరుగా పరిష్కరించుకోవడానికి ఏకతాటిపైకి వచ్చి మీ బలాన్ని అందరి మాట ఒకే మాటగా ఉండేటట్టుగా చూసుకోండి. మీకు ENS live channel, ఈరోజు దినపత్రిక, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ అండగా ఉంటుందని మరోసారి మీకు భరోసా కల్పిస్తూ మరొక కీలకమైన అంశంతో మీ ముందుకు రాబోతున్నాను. ఈరోజు ఈఎన్ఎస్ బాలు సైనింగ్ ఆఫ్.